హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం ఆయిల్ లేకుండా టమాటా రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికైతే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, అలానే ఒక 6-7 టమాటాలను తీసుకుందామండి. టమాటా రైస్ కాబట్టి ఇందులో కొంచెం టమాటాలు ఎక్కువ పడతాయి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని యూస్ చేస్తున్నానండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు కడాయి హీట్ అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు కౌగీని వేసుకుందాం. గీ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో అన్ని గరం మసాలాలు వేసుకుందామండి. biriyani ఆకు, అనాస పువ్వు, లవంగాలు, చెక్క, యాలకలు అన్నిటినీ వేసుకొని మంచిగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలను వేసుకొని మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులో చిటికెడు ఇంగువ, కట్ చేసి పెట్టుకున్న పుదీనాను వేసుకొని వేయించుకుందాం. చూడండి, పుదీనా కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఇందులో దంచి పెట్టుకున్న అల్లంని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా కలబెట్టుకుందాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం. మంటనైతే అసలు ఫుల్గా పెట్టకూడదండి, ఎందుకంటే మనం ఇందులో తక్కువ గీని వేసాం కాబట్టి. చూడండి, టమాటా కాస్త మగ్గింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకోసేపు మగ్గనిద్దాం. ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు biriyani పౌడర్ కొంచెం వేసుకోవాలండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. అలానే జీలకర్ర పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకుని ఉన్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకుందామండి. అప్పుడు మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది.
దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుదాం. చూడండి, మనకి రైస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సైడ్ నుంచి మనం కలుపుకుందాం. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. అంతేనండి, మన టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. Thanks for watching.